అందరికీ నమస్కారం అండి. రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో mahasivaratri ఎప్పుడు వచ్చింది, పూజా సమయం, నిశితకాల పూజా సమయం, ఉపవాస విరమణ సమయం, అలాగే ఏ జాములో ఆ మహాశివుణ్ణి ఏ ద్రవ్యాలతో అభిషేకించి ఏ పూలతో అర్చించాలి, ఏ నామాన్ని పఠించాలి, ఏ ఫలితాలు మనకు లభిస్తాయి అన్న పూర్తి విషయాలు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. అన్ని పండుగలు పగలుపూట జరుపుకుంటే ఈ mahasivaratri మాత్రం రాత్రిపూట జరుపుకుంటాం. mahasivaratri రోజున అర్ధరాత్రి పన్నెండు గంటలకు జ్యోతి స్వరూపుడైన శివుడు లింగ రూపంలో దర్శనమిచ్చే పవిత్రమైన పర్వదిన కాలం mahasivaratri. ఈ రోజున ముఖ్యంగా ప్రతి ఒక్కరూ పాటించవలసిన మూడు ముఖ్యమైన విషయాలు ఉన్నాయి. మొదటిది ఉపవాసం ఉండుట, రెండవది రాత్రి జాగరణ చేయటం, మూడవది శివనామ స్మరణతో స్వామివారికి అభిషేకం చేయటం. ఈ మూడు కూడా అతి ముఖ్యమైన నియమాలు శివరాత్రి రోజు తప్పకుండా చేయాలని శాస్త్రాలు చెప్తున్నాయి. మహాశివరాత్రికి పగలంతా ఉపవాసం ఉండి రాత్రంతా జాగరణ చేసి మరుసటి రోజు స్నానం చేసి మహానైవేద్యంగా అన్నం కూరలు వండి దేవునికి నైవేద్యాన్ని సమర్పించి ఉపవాసం చేసేవారు తాము తినకముందే గోమాతకు బియ్యం ఆకుకూరలు పెట్టి ప్రదక్షిణలు చేసి పేదవారికి అంటే ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయాలి. ఇలా చేసిన తర్వాత మాత్రమే మనం ఉపవాస దీక్షను విరమించుకోవాలి. ఇలా చేస్తే కనుక ఎంతో పుణ్యప్రదమే కాదు, మనకు ఉన్న సమస్త గ్రహదోషాలు నివారణ అవుతాయి. ఇలా చేయటం వలన, ఆ మహాశివుణ్ణి కొలవటం వలన మనల్ని ఎప్పుడూ కూడా ఆకలితో అలమటించకుండా కాపాడుతాడు. మరి ఇంతటి మహాపవిత్రమైన mahasivaratri ఎప్పుడు వచ్చింది అంటే రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ శోభకృత్ నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతువు, మాఘమాసం, కృష్ణపక్షం, చతుర్దశి తిథి ప్రారంభం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిది శుక్రవారం రాత్రి ఎనిమిది గంటల పదహైదు నిమిషాల నుండి ప్రారంభమయ్యి రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం సాయంత్రం ఐదు గంటల యాభై ఏడు నిమిషాల వరకు ఈ చతుర్దశి తిథి ఉన్నదండి. ఏ రోజున అయితే చతుర్దశి తిథి రాత్రి అంతా ఉంటుందో ఆ రోజుని mahasivaratri పర్వదినాన్ని జరుపుకోవాల్సి ఉంటుంది. కాబట్టి mahasivaratri పర్వదినాన్ని నిర్వహించుకోవలసిన రోజు రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిది శుక్రవారం రోజున జరుపుకోవాల్సి ఉంటుంది. ఈ రోజున నక్షత్రం శ్రవణ.
ఉదయం ఎనిమిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు ఉన్నది. తదుపరి ధనిష్టా నక్షత్రం వస్తుంది.
బ్రహ్మ విష్ణువు లింగ స్వరూపమైన ఆ మహాదేవుడిని అర్చించిన రోజే ఈ mahasivaratri. ప్రతిరోజు కూడా మనకు ఎనిమిది జాములు ఉంటాయి. ఉదయం నాలుగు, రాత్రి నాలుగు జాములు ఉంటాయి. శివరాత్రి రోజున ఉదయం నాలుగు జాములు మనం ఉపవాసం ఉండడానికి ఉపయోగించుకోవాలి. రాత్రి నాలుగు జాములు కూడా జాగరణకు, నిశితకాల పూజకు ఉపయోగించుకోవాలి. mahasivaratri రోజు రాత్రి నాలుగు జాములు పూజ చేసే సమయాలను ప్రహర పూజా సమయాలు అని కూడా అంటారు.
శివరాత్రి రోజున మొదటి ప్రహర లేదా జామున పూజ చేసుకోవాల్సిన సమయం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిది శుక్రవారం సాయంత్రం ఆరు గంటల నాలుగు నిమిషాల నుండి ప్రారంభించి మార్చి ఎనిమిది శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల వరకు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
ఈ తొలి జాములో శివుడిని ఆవు పాలతో అభిషేకిస్తూ ఓం నమఃశివాయ అనే మంత్రాన్ని జపిస్తూ ఉండాలి. అలాగే గంధంతో, తామర పువ్వులతో, బిల్వ పత్రాలతో అర్చించి స్వామికి కట్టె పొంగలి లేదా పెసరపప్పుతో తయారు చేసిన పొంగల్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా మొదటి జాములో పూజించటం వలన సర్వ సౌభాగ్యాలు లభిస్తాయి. తర్వాత రెండవ జాము లేదా రెండవ ప్రహర పూజా సమయము
రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిది శుక్రవారం రాత్రి తొమ్మిది గంటల ఏడు నిమిషాల నుండి ప్రారంభించి మార్చి తొమ్మిది శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాల వరకు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
ఈ రెండవ జాములో మహాశివుడిని మధుపర్కంతో అభిషేకం చేయాలి. అంటే పాలు, చక్కెర, పెరుగు, నెయ్యితో అభిషేకం చేస్తున్నంతసేపు ఓం శంకరాయ నమః అనే నామాన్ని పఠిస్తూ ఉండాలి. అభిషేకం చేసిన తర్వాత స్వామివారిని సుగంధభరితమైన రోజ్ వాటర్, పచ్చకర్పూరం, గంధం కలిపిన లేపనంతో అలంకరించాలి. ఆ తర్వాత బిల్వపత్రాలతో, తులసీ దళాలతో అర్చించాలి. ఆ తర్వాత పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సంతాన ప్రాప్తి లభిస్తుంది. మూడవ జాము లేదా మూడవ ప్రహర పూజా సమయం
రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల పది నిమిషాల నుండి ప్రారంభించి మార్చి తొమ్మిది శనివారం తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాల వరకు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
ఈ మూడవ జాములో ఆ మహాదేవుడిని తేనెతో అభిషేకించాలి. ఆ తర్వాత పచ్చకర్పూరం, గంధాన్ని లేపనంగా తయారు చేసి అలంకరించాలి. స్వామివారిని బిల్వపత్రాలతో అర్చించాలి. ఇలా అభిషేకం చేస్తున్నంతసేపు ఓం మహేశ్వరాయ నమః అనే నామాన్ని జపించాలి. ఆ తర్వాత నువ్వులతో తయారు చేసిన ఏదైనా పదార్థాన్ని స్వామివారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా స్వామివారిని ఈ మూడవ జాములో అర్చించటం వలన అపారమైన సిరి సంపదలు లభిస్తాయి. నాలుగవ జాము లేదా నాలుగవ ప్రహర పూజా సమయం
రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం తెల్లవారుజామున మూడు గంటల పద్నాలుగు నిమిషాల నుండి ప్రారంభించి మార్చి తొమ్మిది శనివారం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల వరకు పూజను నిర్వహించుకోవాల్సి ఉంటుంది.
ఈ నాలుగవ జాములో మనం శివుడిని చెరుకు రసంతో అభిషేకించాలి. తర్వాత పచ్చకర్పూరం, గంధం కలిపిన లేపనంతో అలంకరించాలి. ఈ సమయంలో తామర పువ్వులతో ఆ స్వామివారిని అర్చిస్తూ ఉండాలి. ఇలా చేస్తున్నంతసేపు ఓం రుద్రాయ నమః అనే నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఆ తర్వాత అన్నాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఇలా నాలుగవ జాములో ఆ శివుణ్ణి అభిషేకం చేయటం వలన కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత పెరుగుతుంది. మీకు ముందు చెప్పిన ద్రవ్యాలు ఏమీ మీ దగ్గర లేకపోయినా ఈ నాలుగు జాములు మంచి నీటితో స్వామివారిని అభిషేకం చేయవచ్చు. ఇప్పుడు ఎంతో శక్తివంతమైన నిశితకాల పూజా సమయం గురించి తెలుసుకుందాం. అసలు నిశితకాలం అంటే ఏమిటి? నిశితకాలం అంటే శివుడిని పూజించి అర్చించడానికి ఎంతో శక్తివంతమైన సమయం. ఈ సమయంలోని శ్రీ మహావిష్ణువు భూమి మీద ఆవిర్భవించి స్ఫటికలింగ రూపంగా ఉద్భవించారు. అంటే లింగోద్భవం జరిగిన కాలం. మీరు ఉపవాసం ఉండలేక ప్రతి జాము పూజించలేకపోతే ఈ నిశితకాల పూజ చేసినా చాలు, మంచిది, విశేషమైన ఫలితం లభిస్తుంది. మనకి ఈసారి ఈ నిశితకాల పూజ చేసుకోవడానికి అనువైన సమయం
రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఎనిమిది శుక్రవారం రాత్రి పదకొండు గంటల పదహారు నిమిషాల నుండి ప్రారంభించి రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం అర్ధరాత్రి పన్నెండు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు పూజను నిర్వహించుకోవాలి. mahasivaratri రోజు ఉపవాసం ఉన్నవారు ఎప్పుడు ఉపవాస దీక్షను విరమించాలి అన్న విషయాన్ని తెలుసుకుందాం. mahasivaratri రోజు ఉపవాసం ఉన్నవారు రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిది శనివారం ఉదయం ఆరు గంటల పదిహేడు నిమిషాల నుండి ఉపవాస దీక్షను విరమించవలసి ఉంటుంది. తెలుసుకున్నారు కదండి, mahasivaratri ఎప్పుడు వచ్చింది, ఏ సమయంలో పూజను నిర్వహించుకోవాలి, నిశితకాల పూజా సమయం, ఆ మహాదేవుణ్ణి ఎటువంటి ద్రవ్యాలతో పూజిస్తే ఎటువంటి పుణ్యం లభిస్తుంది అనే విషయాన్ని ఈ వీడియో ద్వారా మీకు తెలియజేశానండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.